ఏంట్రా కళ్ళు నీరసంగా లోపలికి పోయాయి? అన్నం తిన్నావా లేదా?
నిన్న రాత్రి తిన్నానక్క, చెవులు వినపట్టలేదు.
ఎలా వినపడుతుంది? 4 రోజులు పస్తులుంటే కళ్ళు కనపడవు, చెవులు వినపడవు. మంచి పని చేసావులే. ఇదిగో ఈ డబ్బు తీసుకెళ్లి నీ పెళ్ళానికి ఇవ్వు. తన చేత వంట చేయించి పిల్లలకి పెట్టి నువ్వు తిను. వెళ్ళు. 4 రోజుల తర్వాత వచ్చి నన్ను కళ్ళు ఏదైనా పనిలో పెడతాలే.
అలాగే.
తర్వాత ఎవరయ్యా? ఉండు, నేనే వస్తాలే, నువ్వు లేవకో. ఎరా మారిముత్తు, నిన్న రాత్రి దాకా బాగానే ఉన్నావు, చెయ్యాలా ఎరిగిందిరా?
మా ఇంటి మేడెక్కి కింద పడిపోయాను.
తమాషా చేస్తున్నావా? నువ్వు ఉండేదే గుడిసెలో, నీకు మేడ ఎక్కడి నుంచి వచ్చిందిరా?
మేడున్నదనుకొని పైకెక్కి కిందకు దూకేశాను.
అలాగా, నీలాంటి తలతిక్కలను వైద్యం చేయమని నా నుదుట రాసి పెట్టుంది. లేసిరా. నేను రాత్రి ఎంత తాగావేంటి?
నాకే తెలీదు.
ఇలా తాగి తాగే ఆరోగ్యాన్ని నాశనం చేసుకోరా.
అమ్మా
అమ్మా,
ఏంటి ఎవరో నువ్వా మళ్ళీ? రారా.
తోట బంగ్లాలో చూశాను, లేరు. ఎక్కడైనా ఉంటారని వచ్చాను.
ఇంతకీ ఎవరి కోసం వచ్చావు?
మీ అబ్బాయి పవన్ కోసం.
విషయం ఏంటి?
పోయిన సంవత్సరం మీ అబ్బాయి నాట్లేశాడు, పంట బ్రహ్మాండంగా పండింది, దిగుబడి కూడా బాగా వచ్చింది. 7:30 కల్లా వస్తానన్నాడు, రాలేదు. అందుకే ఏమైందా అని వచ్చాను.
ఇప్పుడు టైం 7 కదా అయింది. నా కొడుకు పవన్ 7:30 గంటలకు వస్తానంటే కరెక్ట్ గా వచ్చి చేరుకుంటాడు. ఈ సంవత్సరం కూడా పంట బ్రహ్మాండంగా పండుద్ది, వెళ్ళరా.
మీ బావ గురించి ఊళ్ళో వాళ్ళందరూ గొప్పగా చెప్పుకుంటున్నారే, ఏమిటి మీ బావ అంత గొప్పోడా?
తప్పుకోండి, మా బావ గురించి ఈ ఊళ్ళో వాళ్ళకి తెలిసింది తక్కువే. ఆయన గురించి చెప్పాలంటే ఎంత చెప్పాలో తెలుసా?
ఎంత చెప్పాలి?
ఈ పవన్ గారితో పెద్ద తలనొప్పిగా ఉందిరా. మనం అడిగిన ధరకి ఎవరు చెరుకులు ఇవ్వనంటున్నారే. ఈ విషయం అయ్యగారితో చెప్పాలి. వాడిని ఇలా వదిలిపెట్టకూడదు. ఇప్పుడు ఇలా చేస్తున్నాడు, రేపు ఇంకేం చేస్తాడో.
ఎక్కడికి వెళ్తున్నారయ్యా? ఎక్కడికే? ఇలా రండి.
ఏంటో అయ్యగారిని కలిసి ముఖ్యమైన విషయం చెప్పాలా?
ఎందుకు వచ్చారో చెప్పండి. ఆయన అంతకంటే ముఖ్యమైన విషయంలో ఉన్నారు, ఇప్పుడు కుదరదు. ఎలాండే.
వచ్చిన దగ్గర నుంచి ఏమీ చేయకుండా అలా చూస్తూ కూర్చున్నారే, ఇది మీకు న్యాయంగా ఉందా?
మల్ల పందిరి నీడలో నా జాబిల్లి నువ్వు వాడవే ఉండి తీరుతుంది.
అమ్మా అమ్మా
అమ్మా అమ్మా త్వరగా రండమ్మా.
ఏంట్రా ఏంటి, ఎందుకు ఇలా గుమ్మం ముందు నిలబడి కొంప మునుగు పెట్టేట అరుస్తున్నారు?
అమ్మా, కాస్త రంగస్వామి తోట దగ్గరకు వస్తారా?
ఏంటది? ఓయ్, ఆడికి మనకే ఉన్న సంబంధం 10 సంవత్సరాల ముందే తెగిపోయింది. ఆడి తోట దగ్గరికి నేనెందుకు రావాలరా? కావాలంటే ఆడనే ఇక్కడికి రమ్మను.
అమ్మా, మీ అబ్బాయి అక్కడ వాళ్ళతో పెద్ద గొడవ పడుతున్నాడమ్మా. వాళ్ళు 10 మంది ఉన్నారమ్మా. మీ అబ్బాయి ఒక్కడేం చేయగలడు? మీరు వచ్చి కాస్త బుద్ధి చెప్పి తీసుకురండి అమ్మా.
తప్పుగా రేయ్, నా కొడుక్కి నేను బుద్ధి చెప్పడం ఏంట్రా? ఆడే 100 మందికి బుద్ధి చెప్తాడు. ఆడి మీద చాడీలు చెప్పడమే మీకు పని అయిపోయింది. తన పనేంటో తనేంటో అంటూ బుద్ధిగా మేడ మీద పరీక్ష పేపర్లు దిద్దుకుంటున్నాడు. గొడవలు పడుతున్నారంట గొడవలు. పొండ్రా, వెళ్ళి మీ పని చూసుకోండి.
పొద్దున్నే మీతో అబద్ధాలు చెప్పడానికి వచ్చామనుకుంటున్నారా? అక్కడ మీ అబ్బాయి దెబ్బలాడుతున్నాడు, రండమ్మా.
ఏయ్, ఏంట్రా ఇప్పుడు మా అబ్బాయి అక్కడ దెబ్బలాడుతున్నాడు అంటారు?
అవును అని చెప్తున్నాం.
ఏంటి అవును? ఇప్పుడు చూడాడు వస్తాడు. పవన్, ఒరే పవన్,
అతనికి లేడు కదా, అక్కడ ఉన్నాడు.
మూతి మీద కొడతాను. నానా
వస్తున్నానమ్మా. ఏంటమ్మా?
వీళ్ళేంటి ఇక్కడికి వచ్చారు? ఎవరమ్మా వీళ్ళు?
నీ గురించి వీళ్ళు తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు కన్నా, నువ్వేమో అక్కడ 10 మందితో గొడవ పడుతున్నావంట. చూసారంట్రా, ఇదే నా కొడుకు.
ఏమయ్యా, నేను గొడవ పడడం మీరు చూసారా?
చెప్పండ్రా.
చూసినట్టు ఉంది, చూడనట్టు ఉంది.
ఒరే కన్నా, నువ్వు పరీక్ష పేపర్లు దిద్దితే సరిపోదు, ముందేళ్ళని సరిదిద్దు.
ఇవి లోపల పెట్టమ్మా.
ఏ నాన్నా, నన్ను ఇందులో ఏమన్నా మార్కులేయమంటావా?
వెళ్ళి పని చూసుకోమ్మా.
నువ్వేళ్ళ పని చూడు.
ఇలా రా. చూసినట్టు ఉంది, చూడనట్టుగాను ఉందా?
అవును
అక్కడ గొడవ పడింది సాక్షాత్తు నేనే.
తెలుసుగా.
ఏం తెలుసు? ఇకపై చాడీలు చెప్పడానికి మీరు ఇక్కడికి రాకూడదు. చూడండి, మీరు నా దగ్గర దెబ్బలు తినకుండా ఉండాలంటే నేను చెప్పినట్టు చేస్తారా?
చేస్తానయ్యా.
ఇలా వచ్చి నుంచో. నువ్వు ఇలా రా. నా దగ్గర మీరు దెబ్బలు తినాలా వద్దా?
వద్దు.
లాగా ఒకటి కొట్టి చూద్దాం ఎలా ఉంది.
కోప కొయ్యమంటుందయ్యా.
ఇప్పుడు నువ్వు వీణ్ణి కొట్టే కొట్టుడికి 6 నెలల వరకు చెవులు వినపడకూడదు. 7వ నెలలో కాస్త వినిపించచ్చు, కానీ పూర్తిగా వినపడకూడదు. కొట్టు. అది అలా అలాగే కొట్టుకుంటూ వెళ్ళండి. రాజేష్, విజయ్, శంకర్, రవికృష్ణ, వెంకటేష్.
వచ్చాను సార్. వచ్చాను సార్. వచ్చాను సార్. వచ్చాను సార్. వచ్చాను సార్.
ఇవాళ నేను లెక్కల సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తాను. ఏం సబ్జెక్ట్?
లెక్కలు.
రేయ్, అన్నదమ్ములు ఇద్దరు ఒకచోట కూర్చున్నారంటే నువ్వు వెళ్ళు, నువ్వు ఇట్రా. ఏయ్, ఏంట్రా గుర్రుగా చూస్తున్నా, పో. లే ఇట్రా. 2 రెండ్లు ఎంత?
2 2 4 సార్.
3 మూడులు ఎంత?
3 3 6 సార్.
వేళ్లతో లెక్క పెట్టకుండా చెప్పు. 4 నాలుగులు ఎంత?
4 4 4 4 4 8 సార్.
మళ్ళీ వేళ్లతో లెక్క పెట్టే చెప్తున్నావా? రై, ముందు చేతులు పాకెట్లో పెట్టు.
లేదు సార్.
5 ఐదులు ఎంత?
5 5 11 సార్.
రై, వేళ్లను మాత్రం లెక్క పెట్టి చెప్పరా.
వేళ్ళు మాత్రమేనా? అయితే 10 సార్. బావా ఇటువైపు చూడు, నేనే పిలిచాను.
ఎందుకు పిలిచావు?
ఇది చదువు.
సరోజా పవన్ల పెళ్లి ఎప్పుడు? పనస పండుకి పవన్కి పెళ్లి ఎప్పుడు అనాలి. ఇలా చూడు, బండరాళ్ల మీద ఇలా రాయడం, జ్యోతిషుని పిలిచి మంచి రోజు చూసి చెప్పమండం, నేను అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు నా మీద రాయి విసరడం, తెల్లారక ముందే ఇంటి వాకిలి ముందుకొచ్చి నిలబడ్డం, రాత్రైతే చాలు నక్క ఊళపెట్టినట్టుగా ఇంట్లో అడ్డమైన పాటలు పాడడం, ఇవన్నీ చేస్తే నేను పెళ్లి చేసేసుకుంటానా? ఏయ్, నాకంటూ ఎవరో ఒకరు పుట్టే ఉంటారు.
ఆ పుట్టే ఉంటారు, పుట్టే ఉంటారు. నేను కాకుండా నిన్ను ఎవరు ముట్టుకుంటారో నేను చూస్తాను బావా.
ఊరంతా చూసావమ్మా, పచ్చ పచ్చగా ఉంది. టౌన్ లాగా ఏసీ గీసీ వెయ్యాల్సిన పని లేదు. అద్దాలు దించి చూడు, చల్లటి గాలి. మెల్లగా వెళ్ళమ్మా, స్పీడ్గా వెళ్ళొద్దు. ఈ ఊరు వాళ్ళంతా ఒక టైపు.
కోళ్ళు గుడ్లు అమ్మడానికేనా?
అమ్మడానికి కాకపోతే ఇంటికేటి?
ఏ జాతి కోడి?
ముందు గుడ్లు చూపిస్తాను, తర్వాత కోడి జాతులు చూద్దు గాని.
ఏంటమ్మా ఆశ్చర్యంగా చూస్తున్నావు?
ఏం లేదు, ఈ ఊళ్ళో ఇంత పెద్ద ఇల్లా?
ఏ ఊర్లోనైనా సరే ఇదే టైపుగా కడతాను నేను. ఆగ్రాలో తాజ్ మహల్ ఉందంటే ఆలమూరులో ఈ మహల్ ఉంది.
ఏడి అన్నయ్య ఏమయ్యాడు? బస్ స్టాండ్కి రమ్మని లెటర్ రాశాను, అక్కడికి రాలేదు. ఇక్కడికొచ్చి చూస్తే ఇక్కడ లేడు. అన్నయ్య, అన్నయ్య
ఎక్కడికి పోయి ఉంటాడు? రేయ్ ఇలా రా.
వచ్చేసారా? అయ్యా నమస్తే. అమ్మా నమస్తే. అమ్మా మీతో చదువుకున్న వాళ్ళు వస్తానన్నారు, వచ్చేసినారా?
వాళ్ళంతా రేపొస్తారు.
రాని రాని.
ఎక్కడ రా నా ఉత్తమ పుత్రుడు?
అయ్యా, ఈ ఊళ్ళో సరోజ అని ఒక అమ్మాయి ఉంది.
ఆహా,
ఆ అమ్మాయిని మన చిన్నయ్య గారు ప్రేమిస్తున్నారు. ఈ రోజు ఆ అమ్మాయికి పుట్టినరోజు. మన చిన్నయ్య గారు పువ్వులు తీసుకెళ్లారు.
పువ్వులు తీసుకుని పిల్ల కోసం వెళ్ళాడా? చూసావమ్మా, కన్న తండ్రిని నేనున్నాను, తోడ పుట్టిందని నువ్వున్నావు. బస్ స్టాండ్ లో ఉండరాని ఉత్తరం రాస్తే బాధ్యత లేకుండా వాడి పిల్ల దగ్గరికి వెళ్ళాడా?
కాదు, అన్నయ్యకి ఆ అమ్మాయి అంటే ఇష్టం అని చెప్పారు.
అవును,
ఆ అమ్మాయికి కూడా అన్నయ్య అంటే ఇష్టమేగా.
ఆ అమ్మాయి చిన్నయ్య గారిని అంత ఇష్టపడుతున్నట్టుగా తెలియలేదమ్మా.
తెలివైన పిల్ల.
సుబ్బు, సుబ్బు, ఇక్కడికి రాయే.
నేనా? నన్ను ఎందుకు పిలిచావు?
ఏం లేదు, దీన్ని అక్కడ అంటించాలి.
అర్థం కాలేదే.
ఇలా చూడు, నేను చేసినట్టు నువ్వు చేయాలి. ఇలా చేయాలి.
ఇదో పెద్ద విషయమా? ఇవ్వు.
ఇదిగో. బాగా బాగా తెరవాలి, ఇంకా బాగా తెరువు.
నీకు బుర్రుందిలే.
లేచి నిలబడు. నీ మనసులో ఏంటి ఆర్కాట్ నవాబ్ అని ఫీలింగా?
ఇదిగోండి చూడండి.
మూట విప్పి నేను చూస్తాను, నువ్వు చదువు.
6 షర్ట్లు,
దాని కింద,
7 జిబ్బాలు, 4 బనియన్లు, 3 తుండుగుడ్డలు, 4 పంచెలు, 4 చెడ్డీలు.
దాని కింద, దాని కింద, దాని కింద, దాని కింద, దాని కింద,
దాని కింద ఇంకేం లేవు సార్.
ఏమి లేవా? 4 కచ్చిప్పులు వేశానే.
పైన ఉంది సార్.
అబ్బా అబ్బా, ఎక్కడ మర్చిపోయావో అని భయమేసింది. ఎంతైంది?
30 రూపాయలు.
నేను చెప్పాను కదా చీప్గా ఉంటాయని. ఇదిగో.
చిల్లర లేదు సార్.
పర్వాలేదు, మిగిలింది నువ్వు ఉంచుకో.
ఇదేంటండి?
ఇదే 100 రూపాయల నోటు. ఇంతవరకు నువ్వు చూడలేదా? ఇదిగో చూడు చూడు. పాపం పేదవాళ్ళు కదా, 100 రూపాయల నోటే చూడలేదంట. సరే చూసి వెళ్ళు అని ఇచ్చాను. డబ్బులు పారిపోతున్నాడేమిటి?
ఏమైంది?
కారు ఆగిపోయింది.
అయ్యో
దిగండి.
రండి.
బండి ఎందుకు ఆగిపోయింది?
తెలియలేదే, స్టార్ట్ అవ్వట్లేదు.
అయ్యయ్యో, అసలే టైం అయిపోయింది. దిగివే, ఎవరైనా వస్తున్నారేమో చూద్దాం.
ఏమిటే ఎవరూ రావడం లేదు?
అప్పుడే చెప్పాను, మీరు వినిపించుకోలేదు.
ఏం ఇలా అయిపోయింది? ఇప్పుడు ఏం చేద్దాం?
అయ్యయ్యో, టైం అయిపోతుంది.
ఏంటి ఇది, ఎవరూ రావట్లేదు? కర్మ. ఛ, ఏమయ్యా? ఏంటయ్యా నీ వయసుకి నా పక్క నుంచి వచ్చా? బండితోయ్.
ఇంకా ఏటో అనుకున్నాను.
అరే
పోవయ్యా,
ఏంటి మూట మాత్రం. ఓ మనిషి ఉన్నాడా? తమ్ముడు ఇట్రా, ఇలా చూడు, ఈ బండి కాస్త తోసి పెడతావా?
నేను బండి తోస్తాను కానీ మీరు చెరువుకెళ్ళి బట్టలను ఉతికిచ్చేస్తారా?
ఏ చిపే,
జింక చక్క జింక చక్క.
పోరా. ఈ ఊళ్ళో వాళ్ళందరికీ పొగరు.
సర్లే వదిలే. అయ్యా అన్నయ్య,
ఉండవమ్మా, మాకు చాలా పనులున్నాయి.
బామ్మా
మావయ్య మావయ్య మావయ్య, బండి ఆగిపోయింది, కాస్త ఇంటి దాకా తోసుకొస్తారా?
తోసుకుంటా వస్తాను కానీ నీ కొబ్బరి చెట్టు ఎక్కడం తెలుసా?
ఎందుకు?
నేను చేసే పని నువ్వు చేస్తే, నువ్వు చేసే పని నేను చేస్తా.
ఏ చీ పోవయ్యా. అలాంటిదే మావయ్య.
అట్టా బుద్ధి తెచ్చుగా.
అబ్బా
టైం అయిపోతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలి?
ఏమయ్యా,
ఏమయ్యానా? ఏంటమ్మడు?
ఈ బండి ఆగిపోయింది, కాస్త ఇంటి వరకు తోసుకురా.
నేను మీ ఇంటి పనున్నాయేంటి? దిట్టంగా నలుగురున్నారు కదా, మీరే తోసుకుని వెళ్ళొచ్చు కదా.
అందుకే నేను మీతో అప్పుడే చెప్పలేదు, ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ పొగరబోతలే.
ఏంటి ఈ ఊళ్ళో వాళ్ళంతా పొగరుబోతులా? నేను ఈ ఊరి వాణ్ణే, ఇలా మాట్లాడితే ఎవరు సాయం చేస్తారు? అమ్మ, మీరందరూ కలిసి తాళ్లు కట్టి ఎద్దులు అయినట్లు లాగండి, అప్పుడే బుద్ధి వస్తుంది.
మేము తరతరాలుగా డబ్బున్న వాళ్ళం, నడిచెళ్ళినా ఎడ్ల బండిలో వెళ్ళినా మాకు మర్యాదే.
వెళ్ళండి. అలాగా అమ్మడు గారు? అయితే దొర్లుకుంటూ వెళ్ళండి. ఇలా రా అమ్మడు, నీతో ఒంటరిగా మాట్లాడాలి.
ఏయ్, ఒంటరిగా మాట్లాడని చెప్పాను కదా, మీరెందుకు వెళ్ళండి. మోహాలు చూడు ఎలా ఉన్నాయా. ఏమ్మా, నేను ఊళ్ళో మీ గురించి చాలా విన్నానులే. మీ పొగరంతా మనసులో పెట్టుకోండి. ఇక్కడ పనికిరావమ్మడో, ఊరిని చెడగొట్టదు. వెళ్ళు. వీళ్ళ ముఖానికి బండి ఒకటి.
ఇందు మూలంగా ప్రజలు యావన్ మందికి తెలియజేయడం ఏమనగా, మన ఊరి ధర్మకర్త గారి అమ్మాయి ప్రజల క్షేమం కోరి ఆ అమ్మాయి చేతు ఒక దెబ్బ తింటే 10 రూపాయలు బహుమతిగా ఇస్తానంటున్నారు. అందరూ వచ్చి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ
ఏందయ్యా దండోరా?
గుడి ధర్మకర్త గారు అమ్మాయి చేతి దెబ్బ తిన్న వాళ్ళకి 10 రూపాయలు ఇస్తానంటున్నారు, తీసుకోండి.
అట్టగా.
అప్పారా, ఒరే సుబ్బారావు, ఏంటి చెట్టు మీద కూడా కనపడలేదు? ఎక్కడికి వెళ్ళి చచ్చారు? ఏమే ధనలక్ష్మి, నువ్వైనా ఉన్నావా ఎక్కడికైనా వెళ్ళావా?
ఇక్కడ ఉన్నారమ్మగారు.
ఏమే ధనలక్ష్మి, తోటలో ఒక్కడు కూడా కనపడలేదు, ఎక్కడికి వెళ్ళారే?
ఏటమ్మగారు? ధర్మకర్త కూతురు శంప దెబ్బకి 10 రూపాయలు ఇస్తానందట, అందరూ ఆడికెళ్లారు.
చెంప మీద కొట్టించుకుంటే పదిస్తుందా? ఏంటే దానికి అంత పొగరు?
పొగరేటమ్మగారు పొగరు. ఇక్కడ రోజంతా పనిచేస్తే 5 రూపాయలు ఇస్తున్నారు, అక్కడ ఓ నిమిషంలో 10 రూపాయలు వస్తాయి. అందరూ నిమిషంలో వచ్చేస్తారులే.
అది సరే, డబ్బు కాసుపని నువ్వు వెళ్ళలేదుగా, నాకు సంతోషం.
నేను ఉదయాన్నే వెళ్ళొచ్చానమ్మగారు.
ధూత్తరి, డబ్బులంటే ఎగేసుకుంటే వెళ్తారు.
అన్నా
ఎరా, ఆ ఏకరాజిల్లు ఎక్కడుంటుందో నీకు తెలుసా?
నిజంగా నాకు తెలియదన్నా.
అలా అటువైపు వెళ్ళు.
నమస్కారం అయ్యా.
నమస్కారమ్మా. వాడు తిండిపోతాయి ఏంటి?
ఒరే పవను, దిగో. ఈ పనికి మాలినోడు కూడా వెళ్ళావా? నీకోసం ఊరంతా తిరిగి వస్తున్నాను, ఎక్కడికి వెళ్ళావు?
అమ్మా, మోటార్కు ఆయిల్ తేవడానికి వెళ్ళాను. ఎందుకని వెతుకుతున్నావు?
మా ఊరు కొత్తగా ఓ పిల్ల జమీందారు వచ్చింది కదా, అదేరా మల్లికానో గిల్లికానో.
ఎవరు? అది పొగరబోతు కదా.
ఆ పొగరు పోద్దే మా ఊరు పేదోళ్ళని అలుసుగా తీసుకుని ఒక దెబ్బకి 10 రూపాయలు ఇస్తుందంట.
బొజ్జ గణపతి, నాకు తొందరగా పెళ్లి చేసి పెట్టు బొజ్జ గణపతి, తొందరగా పెళ్లి చేసి పెట్టు బొజ్జ గణపతి. లేకపోతే నీలాగే నేను కూడా ఏదైనా చెట్టు కింద కూర్చొని ఉండాల్సిందే.
ఓయ్
జామ పండ్లంటే అమ్మాయిని ఇచ్చేసావే.
ఏమయ్యా అడ్డు తప్పుకో, పక్కన నుంచో, దేవుడికి దండం పెట్టాలి కదా.
సరోజా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా?
ఏంటి ఏంటి నేను నిన్ను పెళ్లి చేసుకోవాలా? నిన్ను
మన ఊర్లో ఒక అమ్మాయి నన్ను పెళ్లి చేసుకున్నట్టుంది, నువ్వైనా చేసుకో.
నీకు నీకు పెళ్లి కావాలా? అది నేను చేసుకోవాలా నిన్ను?
అయ్యో అమ్మా.
సరోజా,
అయ్యో, వీడు ఒక పెద్ద జిట్టు మొహం అయింది. ఇప్పుడు ఏం చేయాలి?
భయపడిపోయావా? సరే గాని చేతిలో టిఫిన్ క్యారేజ్ ఉంది కదా, ఎవరికి భోజనం?
మీకోసమే.
నాకా?
అది చేపల పులుసు పెట్టి మీకోసమే తీసుకొచ్చాను.
నిజంగానా?
రండి తిందాం.
ఎక్కడా?
ఇక్కడ.
ఇక్కడనా?
ఇది తినాలంటే ఒక కండిషన్.
ఏంటిది?
దీంతో మీ చేతి మీద 3 దెబ్బలు వేస్తాను, ఆ తర్వాత మీరు తినాలి.
ఇంతేనా?
అవును. 1, 2, మూడో దెబ్బ కొట్టిన తర్వాతే నువ్వు తినాలి.
ఏయ్, చెయ్యి దించాలా వద్దా?
దించేయండి.
సరోజ వస్తుంది, ఇద్దరం కలిసి భోంచేస్తాం. పాపం ఆకలితో వస్తుంది. సరోజ, నువ్వు ఆశతో నా కోసం తీసుకొచ్చిన చేపల పులుసు వేస్ట్ అయిపోతుందేమోనని భయంగా ఉంది. నేను ఆకలితో ఉండడంలో అర్థం ఉంది, అయితే నువ్వు ఆకలితో ఉండడంలో అర్థమే లేదు.
ఏంటన్నయ్య ఇక్కడ కూర్చున్నావు? మధ్యాహ్నం భోజనానికి ఇంటికి రానేలేదు. నేను తినలేదు, నాన్న తినలేదు. ఆయన వెతుకుతున్నారు, నేను వెతుకుతున్నాను, పని వాళ్ళు కూడా వెతుకుతున్నారు.
ఇటుపక్క ఇటుపక్క.
ఎటు? అదేంటి క్యారేజ్?
సరోజ ప్రేమతో తీసుకొచ్చిన క్యారేజ్.
ఈ సరోజా పురాణమే నీకు సరిగ్గా ఉంది. అవును, ఎంతసేపటి నుంచి ఇక్కడ కూర్చున్నావు?
ఉదయం తెలుగు పాటలు అయిపోయిన వెంటనే వచ్చి కూర్చుని పోయాను.
10ంటికా?
ఆహా, 9:55.
సరోజ వచ్చిందా? ఏం చెప్పింది?
క్యారేజ్ తీసుకుని వచ్చి నన్ను ఇక్కడ కూర్చోమని చెప్పి నేల మీద నుంచి బెత్తం తీసి నీ చేతి మీద 3 సార్లు కొట్టాను, కొట్టిన తర్వాత తినాలి, కానీ 2 సార్లు కొట్టింది, మూడోసారి వచ్చి కొట్టానని చెప్పి.
చూసావా అన్నయ్య, ఎంతసేపు ఇలా ఈ క్యారేజ్ ని చూస్తూనే ఉంటావు?
సరోజ ప్రేమతో తెచ్చింది కదా,
ఆ అమ్మాయికి నిజంగానే నీ మీద ప్రేముంటే చేపల పులుసుందని చెప్పి ఉట్టి క్యారేజ్ ఎందుకు ఇచ్చెళ్తుంది?
ఏదో తమాషకు చేస్తుంటుందిలే. సరోజకి నేనంటే చాలా ఇష్టం.
నువ్వు ఇలా ఇంత అమాయకుడుగా ఉన్నావంటే ఆ అమ్మాయి తప్పకుండా మోసం చేస్తుంది. ఇలా చూడు, నువ్వు కట్ అండ్ రైట్ గా వెళ్ళి ఆ అమ్మాయికి నిజంగా నీ మీద ప్రేమ ఉందో లేదో తేల్చుకో.
సరోజ, నువ్వు నిన్న తమాషకే కదా అలా చేశావు.
ఏంటి
నేనేమో నువ్వు నిజంగా తిరిగి వస్తావు, ఇద్దరం కలిసి తింటాం అనుకున్నాను. నేను ఆ మర్రి చెట్టు కింద 6 గంటలు కాదు కాదు 6.5 గంటలు కూర్చున్నాను తెలుసా?
నిన్ను ఎన్ని గంటలు కూర్చోపెట్టి చెప్పినా నేను చెప్పేది నీకు అర్థమే కాదు. ఇప్పుడు కరెక్ట్ గా చెప్తాను విను.
అవునవును, మల్లిక కూడా అలాగే చెప్పింది. కరెక్ట్ గా ఈరోజు సరోజని అడిగేసి తనకు నీ మీద ప్రేమ ఉందా లేదా అని.
ఇలా చూడు, అనవసరంగా నా వెంట పడకు. నేను పెళ్ళంటూ చేసుకుంటే నా బావని పెళ్లి చేసుకుంటాను, వేరే ఎవరిని పెళ్లి చేసుకోను.
బుద్ధిహీనుడు, ఆ చేతిలో ఉన్న పుల్లతో నా కంటిలో పొడి చేశాడమ్మా.
నేను ఇక్కడున్నానా?
అక్కడున్నావా? కనబడే కంటిలోనే పొడిచాడు వాడు. ఏమ్మా, ఇష్టపడిన సరోజాన్ని వాడికిచ్చి చేస్తానంటున్నావే, అది ఎలా జరుగుతుంది?
జరుగుతుంది.
ఏమయ్యా, నువ్వు నిజమైన జ్యోతిషుడు అయితే ఇదిగో పంచాంగం, నేను నా బావని పెళ్లి చేసుకొని మంచి ముహూర్తం ఉంటే చూసి చెప్పు.
నీతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయిందమ్మా. మీ జాతకంలో శని దోషం ఉండడం వల్ల మీ ఇద్దరికి పెళ్లి జరగడం కుదరదమ్మా.
పెళ్లి జరుగుతుందని చెప్పవయ్యా.
5వ తేదీ దివ్యంగా ఉంది, పెట్టుకోండమ్మా.
5వ తేదీ, 5వ తేదీ, 5వ తేదీ. ఓయ్ పంచాంగం, ఆగు. అరే ఆగమంటున్నానా? ఓయ్, 5వ తేదీ బుధవారం మా బావకి స్కూల్ ఉంటుంది. ఆదివారం చూసి చెప్పు, నేను బావని పెళ్లి చేసుకోవాలి.
ఆదివారం 9వ తారీఖు బాగుందమ్మా, నన్ను వదిలేయమ్మా.
ఆదివారం 9వ తారీఖు. బావ వస్తున్నాడు. బావా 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 ఆగు.
ఏంటి?
వచ్చే ఆదివారం మంచి రోజట, నువ్వు నేను పెళ్లి చేసుకోవచ్చని జోసుడు చెప్పాడు.
ఓహో, 9వ తేదీ బాగుందన్నాడా? జోసుడు చెప్పాడా? అయితే వాడిని పెళ్లి చేసుకో.
ఛీ, వాడు ముసలాడు.
వయసులో ఉన్నాడైతే పెళ్లి చేసుకుంటావా?
నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను అంతే.
నన్ను పెళ్లి చేసుకుంటావా? ఏమే పనసపండు, ఎందుకే ఈ క్యాలెండర్ పట్టుకుని అటు ఇటు తిరుగుతావు?
ఇందులో ఒక మంచి రోజు చూసి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
పోవే. ఇలా చూడు, మా అమ్మ ఏ అమ్మాయి మెళ్ళలో తాళి కట్టమని చెప్తుందో ఆ అమ్మాయి మెళ్ళలోనే తాళి కడతాను, అర్థమైందా? ఊరికే విసిగించుకుని నేను స్కూల్కి వెళ్ళాలి తప్ప.
నువ్వు నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటావని చెప్తేనే నేను ఈ సైకిల్ వదులుతాను.
నేను పెళ్లి చేసుకునేంత వరకు ఈ సైకిల్ పట్టుకుని నించో.
బావా, అయ్యో బావా.